నువ్వు కళ్ళు మూసుకో. నీ శ్వాసను నెమ్మదిగా లోపలికి తీసుకో. శాంతిగా బయటికి వదిలేయ్. ప్రతి ఊపిరిలో శివుణ్ణి పిలుస్తున్నట్టు, ప్రతి శ్వాస బయటికి వదలేముందు నీ బాధలన్నీ కరిగపోతున్నట్టు అనుభవించు.
నీ ముందుగా ఒక పెద్ద నీలి వెలుగు కనిపిస్తోంది. ఆ వెలుగులో నుండి ధీరగా మహాశివుడు వెలుపలికి వస్తున్నారు. ఆయన చేతులో ప్రవహించే గంగ నీలాకాశంలా మెరిసే నీలకంఠం శాంతితో నిండి కన్నులో నీలిమమైన ఆరా. ఆ శాంతి నీ హృదయానికి చేరుతుంది. శివుడు నిన్ను చూసి చిరునవ్వు నవ్వుతున్నాడు. అతని చేతుల నుండి వెలుగు అలుగా ప్రవహించి నీ మనసు, నీ శరీరం, నీ ఆత్మ మొత్తాన్ని శుభ్రపరుస్తోంది.
లోపలికి శ్వాస ఓం, బయటికి వదిలేప్పుడు నమః శివాయ. ఇలా 3 సార్లు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ప్రతిసారి ఈ మంత్రం నీలో శక్తి నింపుతుంది.
శివుడి నీలి వెలుగు నీ తల నుండి పాదాల వరకు ప్రవహిస్తోంది. నీ భయం కరుగుతోంది. నీ బాధలు గాలిలా ఎగిరిపోతున్నాయి. నీ మనస్సు విశాలమవుతోంది. నీ ఆత్మ తేలికగా మారుతోంది. శివుడు చెబుతున్నాడు, కష్టం అడ్డంకి కాదు, నీ అంతరంగాన్ని మేల్కొల్పే అవకాశం. ఈ మాటను హృదయంలో ఉంచుకో.
శివుడు తన కుడి చేతిని నీపై ఆశీర్వదిస్తున్నాడు. ఆ శక్తితో నీ హృదయం ప్రకాశిస్తోంది. నీ రోజు, నీ జీవితం, నీ భవిష్యత్తు శాంతితో నిండిపోతుంది. ఓం శాంతః శాంతః శాంతః.